CLUETODAY న్యూస్కి స్వాగతం. గత బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో రైతులు రాజుగా బతికారని, ప్రస్తుత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి రైతులు అనేక సమస్యలతో సతమతమవుతున్నారని, రైతులు ఎదుర్కొంటున్న పలు సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించాలని కోరుతూ హైదరాబాద్లో బీఆర్ఎస్ అగ్రనాయకుడు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు DCCB director Amangal single window chairman Gampa Venkatesh Gupta, రాష్ట్ర సర్పంచ్ల సంఘం అధ్యక్షుడు లక్ష్మీ నరసింహారెడ్డి, అమనగల్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ నాలాపురం శ్రీనివాసరెడ్డిలు కలిసి హరీష్ రావుకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శాలువాతో ఘనంగా సన్మానించి రైతుల సమస్యలపై వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు. ఈ సమస్యలపై అసెంబ్లీలో మాట్లాడి రైతులకు, గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్లకు న్యాయం చేసే విధంగా చూస్తానని హరీష్ రావు హామీ ఇచ్చినట్లు వారు పేర్కొన్నారు.